ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా మల్క కొమురయ్య గెలుపు రాష్ట్ర రాజకీయాల్లో మలుపు చోటు చేసుకుంటుందని బీజేపీ పార్లమెంటరీ బోర్డు సభ్యుడు లక్ష్మణ్ అన్నారు. ఈ విజయం కాంగ్రెస్ పతనానికి నాంది కాబోతుందని జోస్యం చెప్పారు. ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా విజయం సాధించిన తర్వాత మల్క కొమురయ్య బీజేపీ రాష్ట్ర కార్యాలయానికి తొలిసారి వచ్చారు. మల్క కొమురయ్యకు బీజేపీ శ్రేణులు ఘన స్వాగతం పలికాయి. బాణసంచా కాల్చి మిఠాయిలు తినిపించుకొని సంబరాలు జరుపుకున్నారు. ఎంపీ లక్ష్మణ్, పార్టీ రాష్ట్ర సంస్థాగత ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్ తివారీ కొమురయ్యను సన్మానించారు. 317 జీవో దుర్మార్గమైందని మల్క కొమురయ్య అన్నారు. దీనివల్ల భార్య ఒక్కచోట, భర్త ఒక్కచోట ఉద్యోగం చేయాల్సిన పరిస్థితి ఏర్పడిందన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం పతనానికి ఇది నాంది కాబోతున్నది కొమురయ్య గారి యొక్క గెలుపు. ఉత్తర తెలంగాణ బీజేపీ కంచుకోటగా ఇవాళ మారుతా ఉన్నదంటే ఈ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల చరిత్రలోనే మొదటిసారి 50% అబోవ్ ఓటు సాధించి గెలిచినటువంటి ఏకైక వ్యక్తి మల్కా కొమురయ్య గారు. రెండు పార్టీల వల్ల మోసపోయినాము, అది బీఆర్ఎస్ అయినా కాంగ్రెస్ అయినా. ఇవాళ ఈ రాష్ట్రంలో మోదీ గారి యొక్క నాయకత్వంలో, నేతృత్వంలో డబుల్ ఇంజన్ సర్కార్ రావాలనేది అయితే ప్రజలు కోరుకుంటున్నారో దానికి తొలి మెట్టుగా ఇవాళ కొమురయ్య గారి గెలుపు.
ఎడ్యుకేషన్ సెక్టార్ను నెగ్లెక్ట్ చేసి రోజు రోజు వాళ్ళ ప్రాబ్లమ్స్ ఎక్కువ చేసి ఎక్కువ యూనియన్, అంటే రోజుకొక యూనియన్ వస్తుంది కొత్తది, ఒక ప్రాబ్లం మీద ఒక యూనియన్ స్టార్ట్ అయిపోయింది. అసోసియేషన్స్ 86 అసోసియేషన్స్ ఉన్నాయి. అంటే టీచర్ అనేవాడు వాడు ఫ్రీగా ఉండి క్లాసులు చెప్పే బదులు వాడు ఆయనకి రోజు ఈ ప్రాబ్లంతోనే సతమతమవుతుంది. అంటే ఇప్పుడు పిల్లలకి క్లాసులు ఎట్లా చెప్తాడు? ఇప్పుడు మనం 2047లో మన ప్రైమ్ మినిస్టర్ గారి విజన్ ప్రకారం మనం number 1 in the world first position కొట్లాడుతున్నాం. అప్పుడు ఎడ్యుకేషన్ మంచిగా ఉండి మన పిల్లలు బాగుపడుతుంది, మన ఫ్యూచర్ బాగుపడుతుంది. కాబట్టి టీచర్స్ సమస్యలు ఉన్నాయి, మనందరం కలిసి కొట్లాడాలి. నేను కూడా ఫుల్ ప్లెడ్జ్గా సపోర్ట్ చేస్తున్నా. ఈ విజయం భారతీయ జనతా పార్టీకి తపస్సు నాకు సపోర్ట్ చేసిన దానికి ఈ విజయం అంతా మన టీచర్స్కే నేను డెడికేట్ చేస్తా ఉన్నాను. వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్ని మనం సార్ట్అవుట్ చేయాలి.